పరిశుద్ధ గ్రంథము అనునది దేవుని వాక్యముల యొక్క నమోదు. ఆదికాండము గ్రంథంలో దేవుని యొక్క సృష్టి కార్యము నమోదు చేయబడెను. ఆదికాండము 1వ అధ్యాయం 26వ వచనంలో దేవుడు నరుని సృష్టించినప్పుడు ఆయన ఇలా చెప్పారు: మన స్వరూపమందు మన పోలిక చొప్పున మానవారిని చేయుదము. మన అనే పదము పరిష్కరించబడని మర్మము అని పరిశుద్ధ గ్రంథపు రచయితలు చెప్పుచున్నారు. దేవుడెందుకు తనను తాను నా అని కాకుండా మన అని సూచించెను? ఈ రోజు వరకు దేవుడు ఒక్కరే అని మనం సందేహం లేకుండా విశ్వసించాము. కానీ మన అనున్నది ఏకవచనం కాదు, కానీ బహువచనం. దీని అర్థం ఏక దేవుడు కాదు, కానీ దేవుళ్ళు. పరిశుద్ధ గ్రంథం యొక్క అసలైన హెబ్రీ వచనము తనను తాను మన ఆయన ఎలోహిం అని పిలుచుకునే దేవుడిని నమోదు చేస్తుంది. హెబ్రీలో ఎలోహిం అనేది బహువచన నామవాచకం, అనగా దేవుళ్ళు అని అర్థం. హెబ్రీ భాషలో ఏకవచనం ఎల్ లేదా ఎలోహా అనగా ఏకదేవుడు అని అర్థం. అయినప్పటికీ పరిశుద్ధ గ్రంథంలో 2500 మార్ల కంటే ఎక్కువ సార్లు దేవుళ్ళు అని కనిపిస్తుంది. అనగా సృష్టికర్త అయిన దేవుడు కేవలం ఒక్కరు మాత్రమే కాదని దీని యొక్క అర్థం. దేవుడు ఒక్కరై ఉన్నట్లయితే ఆయన తనను తాను మనమని పిలవబడేవారా? మనం దేవుని యొక్క సృష్టిని చూసినప్పుడు దీనిని సులభంగా గ్రహించగలము. దేవుడు మన స్వరూపమందు మన పోలికే చొప్పున నరులను చేయుదము. దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను, దేవుని స్వరూపమందు వాని సృజించెను, స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను. తనను తాను మన అని పిలిచిన దేవుని స్వరూపమందు పురుషుడు మరియు స్త్రీ సృష్టించబడ్డారు. దేవుడు ఒక్కరు కాదు, ఇద్దరు. దేవుని యొక్క పురుష స్వరూపము మరియు దేవుని యొక్క స్త్రీ స్వరూపము. ప్రజలు దేవుని యొక్క పురుష స్వరూపమును తండ్రి అయిన దేవుడు అని పిలిచారు. తండ్రి అనేది పిల్లలు ఉపయోగించే ఒక బిరుదు. ఒక వ్యక్తి ఎంత పెద్దవారైనా అతనికి సంతానం లేనట్లయితే అతడు తండ్రి అని పిలువబడడు. మరియు ఒక మనిషికి బిడ్డ ఉన్నట్లయితే బిడ్డకు జన్మనిచ్చిన తల్లి కూడా ఉందని దీని యొక్క అర్థం. తండ్రి అనే పదము తల్లి యొక్క ఉనికిని సూచిస్తుంది. కాబట్టి తండ్రి అయిన దేవుడు అనే పదము మనకు తల్లి అయిన దేవుడు ఉన్నారనే సూచనను ఇస్తుంది.
మనం పరలోకంలో తల్లిని కలిగి ఉన్నామని పరిశుద్ధ గ్రంథము మనకు బోధిస్తున్నది. అయితే పైనున్న యెరూషలేము స్వతంత్రముగా ఉన్నది, అది మనకు తల్లి. ఆదికాండములో తనను తాను మన అని సూచించుకున్న దేవుడు తండ్రి అయిన దేవుడు మరియు తల్లి అయిన దేవుడు. పరిశుద్ధ గ్రంథపు రచయితలు మన యొక్క మర్మమును పరిష్కరించకపోవుటకు కారణమనగా వారికి తల్లి అయిన దేవుని యొక్క ఉనికి గురించి తెలియనందున. అయితే మనకు తల్లి అయిన దేవుడు ఎందుకు ఉండవలెను? ప్రభువా, మా దేవా, నీవు సమస్తమును సృష్టించితివి, నీ చిత్తమును బట్టి అవి యుండెను, దానిని బట్టియే సృష్టింపబడెను. ఈ లోకంలోని సమస్తము దేవుని చిత్తమును కలిగియున్నది. రండి, ఈ లోకంలోని అన్ని విషయాలను పరిశీలిద్దాం. ఆకాశంలో ఎగిరే పక్షులు తమ తండ్రులను మరియు తల్లులను కలిగి ఉంటాయి. సముద్రంలోని చేపలకు వాటి తండ్రులు మరియు తల్లులు ఉంటాయి. గడ్డి మైదానంలోని సింహాలకు వాటి తండ్రులు మరియు తల్లులు కూడా ఉన్నాయి. మానవులు కూడా ఒకటే. పిల్లలకు జన్మనిచ్చే తండ్రి మరియు తల్లి కూడా ఉండవలెను. దేవుడు సమస్త ప్రాణులను తమ తండ్రులు మరియు తల్లుల నుండి మరియు ముఖ్యంగా తమ తల్లుల ద్వారా జీవం పొందేలా చేశారు. అందులో ఉన్న దేవుని యొక్క చిత్తం గురించి నీకు తెలుసా? మన శారీరక తల్లుల నుండి మనం మన భౌతిక జీవమును పొందుకున్నట్లుగానే మనం మన తల్లి అయిన దేవుని నుండి ఆత్మిక జీవమును పొందగలము. ఇది సమస్త ప్రాణుల యందు దేవుని యొక్క చిత్తము. దేవుని నిత్యశక్తియు దేవత్వమును జగదుత్పత్తి మొదలుకుని సృష్టింపబడిన వస్తువులను ఆలోచించుట వలన తేటపడుచున్నవి గనుక వారు నిరుత్తరులయ్యున్నారు అని దేవుడు సెలవిచ్చారు. మీరు స్వంతంగా మీ జీవితాన్ని పొందుకున్నారా? తనంతట తానుగా జన్మించిన వారు ఎవరూ లేరు. జీవము యొక్క పుట్టుక అనునది మానవులు పరిష్కరించలేని ఒక మర్మము. ఈ మర్మము ద్వారా మనం దేవుని యొక్క ఉనికిని నిర్ధారించుకోవచ్చు. పరిశుద్ధ గ్రంథంలోని మన అనునది పరిశుద్ధ గ్రంథపు రచయితలు కూడా పరిష్కరించని మర్మము. తనను తాను మనాన్ని సూచించుకున్న దేవుడు తండ్రి అయిన దేవుడు మరియు తల్లి అయిన దేవుడు. ఆత్మయు పెండ్లి కుమార్తెయు రమ్ము అని చెప్పుచున్నారు. వినువాడును రమ్ము అని చెప్పవలెను. దప్పిగొనిన వానిని రానిమ్ము, ఇచ్చించువానిని జీవజలమును ఉచితముగా పుచ్చుకొననిమ్ము. పరిశుద్ధాత్మ యుగంలో మనకు జీవజలమును ఇచ్చే దేవుడు ఆత్మ అయిన తండ్రి దేవుడు మరియు తన పెండ్లి కుమార్తె అయిన తల్లి అయిన దేవుడు.
ఈ లోకంలోని సమస్తము ద్వారా దేవుడు మనకు చూపించినట్లుగానే నిత్య జీవము మనకు ఒక్క దేవుని ద్వారా కాదు, కానీ ఎలోహిం దేవుడు ద్వారా ఇవ్వబడగలదు. ఎలోహిం తండ్రి అయిన దేవుడు మరియు తల్లి అయిన దేవుని నుండి మనమెలా నిత్య జీవమును పొందుకోగలము? దయచేసి దీని గురించి తెలుసుకోండి.